తాత ఏం పేరు నీ పేరు?
నా పేరు ఎల్లే.
ఎల్లైనా?
ఎట్లుంది Revanth Reddy పాలన?
ఇక Revanth Reddy పాలన మంచిగానే గట్లనే ఉంది.
ఉమ్.
ఇక మంచి అనరాదు, చెడ్డ అనరాదు. ఇంకా ఏది ఏది అనుభవం లేదు ఇంకా.
అంతేనా? ఉమ్. అంతేనా? KCR పాలన మంచిగా ఉందా, Revanth Reddy పాలన మంచిగా ఉందా?
ఈ యొక్క KCR కొన్ని ఏళ్ళు చేసిండు కాబట్టి ఆయనది ఎట్లయినా మంచిగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈయన ఇంకా ఏ ఎల్లపాయ స్వచ్ఛపాయ ఏం లేకపాయ.
అంతేనా? పింఛన్ వస్తుందా నీకు?
పింఛన్ వస్తుంది
ఎన్ని వేలు? నాలుగు వేలు వస్తుందా?
మూడు వేలే, రెండు వేలే.
నాలుగు వేలు ఇస్తున్నా అంటుండు,
ఏహే లేదు
నాలుగు వేలు ఇస్తున్నా అంటుండు Revanth Reddy. ఆ?
లేదు లేదు.
అంతేనా? KCR ఏం చేయలే, నేనే చేస్తున్నా అంటుండు కదా రేవంత్ రెడ్డి.
ఏ ఆయన చేసిందే కానీ ఈయన చేసింది ఏం లేదు.
అంతేనా? ఉమ్.
ఆయన చేసిందే రెండు వేలు.
ఉమ్.
ఇక బియ్యము అన్నీ అన్నీ ఆయననే ఇచ్చిండు. కానీ ఇప్పుడు బియ్యము మూడు నెలలకు ఒకసారి ఇస్తుండు కదనయ్యా, ఏమిటి కాక రాకుండా ఏ నెల ఆ నెలకి ఇస్తేనే మంచిగుండు.
ఆ.
బియ్యం కూడా ఎక్కువ ఇస్తా అన్నాడు కానీ ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు. మూడు నెలలకు ఒకసారి, మొన్న కూడా మూడు నెలలకు ఒకసారి ఇచ్చిండు.
ఉమ్. కళ్యాణ లక్ష్మి వచ్చింది ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకు?
ఇక్కడ రాలే బాబు.
పెళ్ళిళ్ళు అయినా కళ్యాణ లక్ష్మి ఇస్తారు.
పెళ్ళిళ్ళైనా కళ్యాణ్
ఇప్పుడు మన KCR ఇచ్చినాయి.
KCR ఇచ్చిన నెలకు రెండు వేలు
మరి Revanth Reddy రైతు రైతు భరోసా అని ఇచ్చిండు, అది ఇప్పుడు ఇస్తుండ రైతు భరోసా?
రుణమాఫీ అయిందా?
కూడా అయింది
ఎంత?
ఎన్నిసార్లు అయింది?
ఒకటేసారి.
సరే అయిందా?
KCR ఉన్నప్పుడా Revanth Reddy ఉన్నప్పుడా?
ఏది Revanth Reddy ఉన్నప్పుడు అయ్యయ్య వాళ్ళు ఇటో వాళ్ళు అటో వాళ్ళు అవుతారు అన్నప్పుడు.
అవునా?
అంతేనా? అయితే KCR ఉన్నప్పుడే. ఉమ్.
ఇంక అప్పుడే. కానీ ఏ ఇప్పుడు ఏం లేదు, ఎక్కలేదు. ఆయన చేసింది ఏం లేదు. నాలుగు వేలు ఇస్తా అన్నాక మేము కూడా విన్నాము.
ఉమ్.
నాలుగు వేలు ఇచ్చింది లేదు, ఆయన ఇచ్చిన నా రెండు వేలే.
అంతే.
రైతు బంధు ఇట్లా వచ్చిందా?
రైతు బంధు వచ్చింది.
వచ్చిందా? ఎప్పుడు వచ్చింది?
ఎప్పుడు వచ్చింది?
అది రైతు బంధు ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు.
అయ్యో, ఆరు నెలలకు వస్తున్నారు కదా.
అంతే. ఏడు వేలు ఇస్తా అన్నాడు కదా, ఏడు వేలు ఇస్తా అన్నాడు కదా,
ఏడు వేలు లేవు, ఏడు పైసలు లేవు, అవే.
అంతేనా?
నువ్వేనా?
KCR ఇచ్చినాయేనా?
KCR ఇచ్చినాయి ఐదు వేలు రైతు బంధు ఎకరాన అంతే.
ఉమ్. అంతేనా? ఇట్లా ఉండేనా నీళ్ళు ఒకప్పుడు? KCR రాకముందుకు, telangana రాకముందుకు కరెంటు నీళ్ళు?
ఏ నీళ్ళు లేవు లేవు. ఇప్పుడు KCR తెచ్చిన నీళ్ళే అనాలి కానీ Revanth Reddy తెచ్చిన నీళ్ళు అనరాదు కదా.
మరి మరి Revanth Reddy అంటుండు, Revanth Reddy తీసుకొచ్చిన అంటుండు కదా నీళ్ళు.
అయ్యే ఆయన తెచ్చినాయి. మనం ఇక
KCR ఏం చేయలే పది సంవత్సరాలల్లో, నేను వచ్చి సంవత్సరంన్నరనే మొత్తం చేసిన అని చెప్తాండు.
లేదు లేదు ఏం లేదు.
ఉమ్.
ఇక ఒక్కొక్క ఒక్కటి భారాలు కే అది Revanth Reddy వచ్చి ఏం చేసిండంటే బస్సులు ఫ్రీ పెట్టిండు. ఎవరు పెట్టిండు? మహిళా సంఘానికి పెట్టిండు.
అది ఎందుకు పెట్టిండు?
అది పద్ధతి కాదు. అది ఏమిటి కొరకు కొన్ని కోట్ల నష్టం నువ్వు చేసుకునే తప్ప ఏం లేదు అందులో.
ఆ.
మరి ఆడవాళ్ళకు ఫ్రీ అని చెప్పేసి పెట్టిండు. మరి మొగలు ఎటు పోవాలి?
గదే వచ్చింది కోస.
బస్ స్టాండ్ కాడ మరి.
మరి మొగలు ఉంటారు, ఆడోళ్ళు ఉంటున్నారు.
తనుకుంటురా తనుకునే కాలం తెత్తుండు.
ఇప్పుడు ఆ ఇంట్లోకైనా పోయినా కూడా ఆడేం పోతుంది, ఇంకో ఇంట్లోకైనా మొగ పోతాడు.
ఆడోళ్ళు పోయినా కానీ బస్సులలో బస్సులలోనే మమ్మల్ని ఎక్కించుకుంటలేవని డ్రైవర్ గారు పాపం చెప్పు తీసుకుంటారు. ఏం లాభం ఉందా KCR? ఇది Revanth Reddy చేసింది.
ఇప్పుడు అది ఆ బస్ ఫ్రీ పెడితే అందరికీ సిరిసవం లెక్క మొగోళ్ళకి ఆడోళ్ళకి పెడతాను ఇట్లా బాగుండు. కానీ ఆడోళ్ళకని పెట్టేస్తే వాళ్ళే ఉన్నాక మొగలు ఏడ కూర్చోవాలి ఇక.
గదే వచ్చింది గోస. నీ ఎందుకు పడైంది ఏంటికి పెట్టారు?
వేలు ఇస్తానే నాలుగు వేలు ఇయ్యనే పంపించింది.
ఉమ్.
ఏందో మాఫీ చేస్తా మాఫీ చేస్తాను మా అంటే ఒక లక్ష రూపాయలకి ఇంత మాఫీ చేసి మళ్ళీ అవి మిత్తిలేనట అవి పట్టుకున్నాడేనా.
అది మహిళా సంఘంది.
ఉమ్.
అవి మహిళా సంఘ వాళ్ళకి అది రూపాయి తెలియదు.
మరి మీ మహిళా మహాలక్ష్మి పథకం అని మనిషికి ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. మరి అది
ఏవి రానే రాకపాయే, ఏవి
ఏమో ఇస్తుండట కదా,
ఏ రాంది ఎక్కడికి వెళ్ళి వచ్చినాయా,
ఎవ్వరు తెలియదు, వరకు అది
అంతేనా?
మేము ఎక్కడికి వెళ్ళి వచ్చినాయని చెప్పాలి బాబు.
రూపాయి తెలియదు. రాని మేమేం చెప్పాలి, అవి
ఉమ్.
అంటే మేము చెప్తాం కానీ రాని చెప్తావా?
రానే రాకపాయే.
ఉమ్.
అవి వచ్చేం లాభం? అవి ఇరవై ఐదు వందలు ఎత్తా ఎత్తాను మీరు తీసుకోరి తీసుకోరి నాలుగు వేలు నాలుగు వేలు అని కూడా వేసిండు, ఏమి ఇయ్యలే.
కానీ మొగడు పోతే ఎవరు పానం పోతుంది.
ఉమ్. మహిళలను కోటీశ్వరాలను చేస్తారట.
అనే ఏది
ఆ, అయ్యిరా కోటీశ్వరులు?
ఎన్నడు
కోటీశ్వరులు అయ్యరా?
దేంత అంతా అబద్ధం ముచ్చట.
ఏది కాలే అయ్యా, ఏది కాలే.
మీకు మరి బతుకమ్మ చీరలు ఇచ్చిందా అమ్మ?
మహిళా సంఘం ఏది ఇయ్యలే బిడ్డ,
మీకు బతుకమ్మ చీరలు ఇచ్చిందట, అందరు కట్టుకున్నారట, పట్టు చీరలట.
ఏ ఇయ్యలే ఇయ్యలే. ఆయన అన్నారు ఆ బొంతలకేసుకొని ఇచ్చింది కానీ ఈయన రూపాయి ఇయ్యలే.
ఆయన అన్ని ఇచ్చిండు కానీ నేను
KCR ఉన్నప్పుడు ఇచ్చిండా? KCR ఉన్నప్పుడు ఇచ్చిండా?
KCR చీరలే వచ్చినాయి కానీ ఈయన రాలే.
ఇచ్చిండు ఆయన.
ఆ KCR చీరలు మంచిగా లేవు, నేను ఆ, ఇప్పుడు వచ్చినాక నేను ఆహా, పట్టు చీర ఇచ్చి ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా మరి?
మంచిగా ఇస్తాడు, అద్దాల మేడ వస్తాడు, వేయలేవు, ఏది ఇయ్యలే ఏది ఇయ్యలే.
ఏ లేదు ఏది లేదు, అది అంతా ఉట్టి ముచ్చట.
అంత ఉత్తమ
కళ్యాణ లక్ష్మి వచ్చినాయి అమ్మ ఇక్కడ ఈ ఊళ్ళో ఎవరికైనా పెళ్ళిళ్ళు అయినాక?
ఏమో అయ్యా, నాకు నేను బిడ్డల లగ్గాలు చేయలే, నా కోడలు చేస్తే నా కోడలు రానే రాలే, నా కొడుకు చేస్తే
మనకు ఎవరికి రాలే.
ఉమ్.
అలా తల్లి ఊగే కొట్టుకుంటుంది రానే రే రాలేదు రాలేదని.
ఉహు.
నూట యాభై రెండు నూట అరవై గజాలనే కట్టుకోవాలని పెట్టింది కదా, నూట అరవై గజాలనే కట్టుకోవాలి అన్న.
ఎవరంటారు? Revanth Reddy అంటాడా? కాని పని అది. నువ్వు కట్టుకోమంటే మేము కట్టుకునేటోళ్ళం కాదు కదా.
నూట అరవై గజాలు స్టార్టింగ్
ఏ KCR దాన్ని పట్టుకుని తల్లాడుతా అవునమ్మ ఇప్పటికి. కానీ ఈయన చేసింది ఏమున్నది? నాలుగు వేలు ఇస్తానంటే నాలుగు వేలు, నాలుగు పైసలు లేవు, నాలుగు ఆతులు లేవు, లాభే ఉంది చెప్పు. మరి అతి కలుగుతుంది కాదా?
ఏం కదా అంతే.
బాధ అనిపిస్తుంది.
అ- అదే కదా.
అప్పుడు ఎత్తుకొని పట్టుకునే కదా నువ్వు ఇది చేసింది. నీ పా ఏది నువ్వు తెచ్చింది? నీది గొప్ప అనిపించుకో, ఏది చూద్దాం, ఏది లేదు.
మహిళా సంఘాలకి ఇస్తా ఇస్తా అని.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే
Harish Rao సిద్దిపేటలో. ఇప్పుడు ఆయన ఎట్లుంది పరిపాలన, బాగుందా?
మంచిగానే ఉంది ఆయనది. ఏ ఆయన ఎటు పెట్టినా కానీ Revanth Reddy వచ్చి రాస్తాడు, Revanth Reddy రాకున్నా వాళ్ళ మామ వచ్చి రాస్తాడు.
ఆయన అయితే ఏమన్నా మీకు రోడ్లకైనా అన్నిటికైనా ఏమైనా ఇబ్బందులు కానీ
అన్నిటికైనా ఆయన ఇంకా ఇంకా ఈ KCR గారు అంటే Harish Rao ను చాలా మెచ్చుకోవాలి. ఆయన అన్నమాట అబద్ధమాడే మనిషి కాదు.
దేనికైనా ముందుంటాడా?
చేత్తా అన్న పని కరెక్ట్ చేసి పెడతాడు, బస్ కథం చేస్తాడు.
ఇప్పుడు ఏమంటారు మరి KCR బాగా ఓకే ఏమన్నా మంచిగానా, లేకపోతే మీకు Revanth Reddy బాగానా?
ఏ మరి Revanth Reddy అది ఏ కొత్తగా ఏం చేస్తుంది? వెళ్ళి చూసినాడు అత్తి అన్ని కాకలు తిరిగినాడు KCR.
ఉమ్.
ఏ కాక తిరిగినాడు Revanth Reddy. ఆయనకి ఏము రాజకీయం ముచ్చట దియ్యండి కానీ అది లాభం లేదు. ఏదైనా ప్రజలకు, గ్రామ ప్రజలకు ఏదన్నా ఇది చేయాలి కానీ ఇప్పుడు ఇప్పుడు నాలుగు వేలు ఇస్తా అన్నప్పుడు చూడు, నాలుగు వేలు ఇచ్చినట్టుంటే మంచి ఉరికి ఉరికి ఉరుకుదురు.
మీ అసలు.